హలో అండి, welcome back to best of Swathi. నేనైతే ఈరోజు talipet ఎలా చేయాలో చూపించాను. దానికోసం అయితే ఒక 3 టమాటాలను తురిమి పెట్టుకున్నాను. తర్వాత దోసకాయను కూడా తురిమి పెట్టుకున్నాను. తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక కప్ అయితే జొన్న పిండి తీసుకున్నాను. తర్వాత హాఫ్ కప్పు బియ్యం పిండి, పావు కప్పు శనగపిండి తీసుకున్నాను. తర్వాత వాము తీసుకున్నాను. తర్వాత ఉప్పు తీసుకున్నాను. తర్వాత పసుపు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడైతే తురిమిన టమాటోలో తురిమిన దోసకాయ వేసుకుంటున్నాను. తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత దీంట్లో అయితే ఇప్పుడు వాము వేసుకోవాలి. ఇలా చేతితో నలిపి వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకోవాలి. దీంట్లో మనకు ఏ కూరగాయలు ఇష్టం ఉంటాయో అవి వేసేసుకోవచ్చు. సన్నగా తురిమి వేసేసుకోవాలన్నమాట. తర్వాత మిర్చి పౌడర్ వేసుకుంటున్నాను. మిర్చి పౌడర్ కొద్దిగానే తీసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకున్నాం కదా మనము. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే జొన్న పిండి వేసేసుకోవాలి ఒక కప్పు. తర్వాత హాఫ్ కప్ అయితే బియ్యం పిండి వేసుకోవాలి. తర్వాత పావు కప్పు శనగపిండి వేసుకోవాలి. తర్వాత దీన్ని అయితే బాగా కలుపుకోవాలి. దీనికైతే మనకు నీరు ఎక్కువగా పట్టదన్నమాట, ఎందుకంటే టమాటాలను తురిమి వేసుకున్నాం కదా, అందుకే అదే గ్రేవీ గ్రేవీ లాగా ఉంటుంది మనకు. అందుకే ముందు ఒకసారి బాగా మొత్తాన్ని కలిపేసుకొని లాస్ట్కు ఇలా కొద్దిగా వాటర్ చల్లుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మనకైతే పిండి కొంచెం గట్టిగా అనిపిస్తే మళ్ళీ కొద్దిగా చేతిలో వాటర్ వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. పిండి అయితే స్మూత్గా ఉండాలన్నమాట, గట్టిగా ఉండకూడదు. ఎందుకంటే మనం ఇది చేతితో తట్టుతున్నాం కదా, అందుకే మనకు ఈజీగా తట్టడానికి వచ్చేటట్టుగా పిండి కలుపుకోవాలి. తర్వాత చేతిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని పిండి మొత్తాన్ని స్మూత్గా కలిపేసి పెట్టేసుకోవాలి.
ఇలా పిండి అయితే చాలా స్మూత్గా ఉండాలన్నమాట. ఇలా మూసి పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడైతే నేనైతే ఆయిల్ ప్రింట్ పేపర్ తీసుకున్నాను. దీనిపైన కొద్దిగా ఇలా ఆయిల్ రాసుకోవాలి. మనకు పేపర్ స్మూత్గా ఉన్నది తీసుకోవాలి. అలా తీసుకోవడం వలన మనకు talipet అయితే చాలా ఈజీగా వస్తుంది. బటర్ పేపర్ ఉన్న వాళ్ళు దానిపైన చేస్తే ఇంకా తొందరగా అవుతుంది. ఇలా పిండి తీసుకొని మన చేతి వేళ్ళతో ఇలా నిదానంగా తట్టేసుకోవాలి. చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకోవాలి. ఇవి చేయడం అయితే చాలా ఈజీ అండి. మనకు ఏ కూరగాయలు అవైలబుల్ ఉంటాయో వాటిని వేసేసుకొని ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు మనం talipet అయితే. బ్రేక్ఫాస్ట్లోకి అయితే చాలా ఈజీగా అయిపోతుంది మనకు తొందరగా. అన్నీ ఒకే దగ్గర వేసి కలిపేసుకొని ఇలా తట్టేస్తే అయిపోతుంది కదా. అందుకే ఇలా నిదానంగా చేయితో అయితే తట్టాలి. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా తట్టేసుకోవాలి మొత్తాన్ని. చేసుకోవడం కూడా చాలా ఈజీ, తొందరగా అయిపోతాయి. మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా తట్టుకోవాలన్నమాట మనము తాలిపేటని. తర్వాత పెన్నం పెట్టేసి ఇందాక తట్టి పెట్టేసుకున్నాం కదా పేపర్ పైన, దాన్ని ఇలా వేసి ఒకసారి వేళ్ళతో ఒత్తేయాలన్నమాట. అలా చేయడం వలన talipet అనేది మనకు పెంచుకు అంటుతుంది. తర్వాత ఇలా నిదానంగా పేపర్ని తీసేయాలి. అంతే అండి, ఈజీగా వచ్చేసింది చూడండి పేపరు. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టేసుకొని మనం talipet వేసుకోవాలి. talipet వేసిన తర్వాత హై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా ఎర్రగా కాల్ చేసుకోవాలి. ఇది అయితే కాలడానికి కొంచెం టైం పడుతుంది. అంతే అండి, టేస్టీ అండ్ ఈజీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది talipet. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.